నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. సమాజం ఎటుపోతుంది? బంధాలకు, బంధుత్వాలకు, రక్త సంబంధాలకు కూడా విలువ లేకుండా పోయింది. చివరికి ప్రియుడి కోసం, ప్రియునితో సుఖం కోసం కన్న కూతురును, కన్న బిడ్డలను చంపిన తల్లులు చూసినాం. ప్రియుని చేత భర్తను చంపించిన భార్యలను చూసినాం. కానీ మార్కులు తక్కువ వచ్చినాయని చెప్పి కన్న కూతురును చంపిన తల్లి సంఘటన ఒకటి కర్ణాటకలో జరిగింది. ఈ సంఘటన వింటేనే అసహ్యంగా ఉంది, బాధాకరం కూడా. మా అమ్మ అనే మాటకిది మాయని మచ్చ. ఎందుకంటే కర్ణాటకలో ఇంటర్ ఫలితాల్లో ఒక అమ్మాయికి మార్కులు తక్కువ వచ్చిన ఫెయిల్ కాలే పాపం. దీంతో తల్లి నిలబెట్టి అడిగింది, ఎందుకు మార్కులు తక్కువ వచ్చినాయని. మరి ఏం చెప్పిందో కూతురు, మొత్తానికి ఇద్దరు తల్లి కూతుర్ల మధ్యన ఒక ఘర్షణ వాతావరణం, ఒక వివాదం జరిగింది. దీంతో ఆవేశానికి లోనైంది తల్లి, మార్కు తక్కువ తెచ్చుకున్నామని. వెంటనే కత్తి తీసుకొని బిడ్డని కొడితే బిడ్డ కూడా ఊరుకోలే, తల్లి కంటే ఎక్కువది. బిడ్డ కత్తికొని తల్లిని పొడిచింది. బిడ్డ తల్లి బిడ్డ ఇద్దరు కత్తులతో పొడుచుకుంటే ఈ ఘర్షణలో బిడ్డకి ఎక్కువ కత్తి పొట్టు పడి తల్లి గట్టిగా పొడుచుంటుంది పాపం. కూతురు మరణించింది, తల్లి ప్రస్తుతం ఆసుపత్రిలో ఉంది. అంటే మార్కులే మనిషికి జీవితమా? మార్కులే తెలివితేటల కొలబద్దనా? ఈ మార్కులు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అక్కరొస్తాయి? ఆ మాత్రం తల్లికి తెలియదా? కన్న తల్లి అని పేగు బంధాన్ని మర్చిపోయి, ప్రేమ బంధాన్ని మర్చిపోయి కన్న కూతుర్ని కత్తితో పొడిచే ఈ కసాయి తల్లిని ఏమనాలి? ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే సమాజం ఎటుపోతుంది? ఇలాంటి సవా లక్ష ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇలాంటి తల్లి సంఘటన ప్రతి తల్లికి ఒక గుణపాఠం కావాలి. పిల్లలకు మార్కులు తక్కువ రాకపోతే సర్ది చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇయర్ మంచిగా వచ్చే విధంగా బిడ్డని మోల్డ్ చేసుకోవాలి. అంతేకాని మార్కులు తక్కువ వచ్చినాయని కర్ణాటక తల్లి లెక్క, అంటే కర్ణాటకలో ఉన్న ఈ తల్లి లెక్క బిడ్డని కత్తితో పొడిచే దౌర్భాగ్య స్థితి ఏ తల్లికి పట్టొద్దు, ఏ తల్లి ఆ నిర్ణయం తీసుకోవద్దని తల్లందరికీ మనవి.